అంతుచిక్కని రహస్యాల సమాహారం విశ్వం. లెక్కలేనన్ని పాలపుంతలు మానవ మేధస్సుకు నిత్యం పనిపెడుతుంటాయి. భూమిలాగే మరోచోట ఆవాసయోగ్యమైన గ్రహం ఉందా? ఉంటే అక్కడా జీవం ఉందా? ఆ జీవం మనకంటే తెలివైనదా? గ్రహాంతర జీవాలు భూమిపైకి రాకపోకలు సాగిస్తున్నాయా అనే సందేహాలు నిలువనీయవు. గ్రహాంతర జీవనానికి ఊతమిచ్చేలా ప్రపంచంలో అనేక సంఘటనలు సంభవించాయి. విశ్వంలో జీవ ఉనికికి అనుగుణమైన గ్రహాలున్నాయన్న విషయం శాస్త్రీయంగా రుజువైంది. ఇక గ్రహాంతర జీవులు మనలోనే తిరుగుతున్నారన్న వాదనలకు కొదవలేదు. ఏదేమైనా ఏలియన్స్ అంశం ఆధునిక ప్రపంచాన్ని వేధిస్తున్న అంతుచిక్కని ప్రశ్న. కాంతికన్నా వేగంగా ప్రయాణించగలిగితేనే ఇతర గ్రహాలకు చేరుకోగలం. కాంతికన్నా వేగంగా ప్రయాణించే సాధనం అందులోని జీవి తన నిజరూపాన్ని కోల్పోతుందని భౌతిక శాస్త్రం చెబుతోంది. కానీ చాలామంది ఎగిరే పళ్ళాలను చూశామని, ఏలియన్స్ కంటపడ్డాయని చెప్తుంటారు. దీంతో ఈ అంశం పరిష్కరించలేని సమస్యగా పరిణమించి శాస్త్రజ్ఞులను సవాల్ చేస్తోంది. కాంతివేగ సమస్యలు అధిగమించి ఎగిరే పళ్ళాలు, ఏలియన్స్ విషయం కనిపెట్టేందుకు సైంటిస్టులు, ఇంజనీర్స్ దశాబ్దాల తరబడి కృషి చేస్తూనే ఉన్నారు. సృష్టిలో విచిత్ర నిర్మాణం కనిపిస్తూ ఉంటుంది. ప్రతి పదార్థము తనకు ఆధారమైన పదార్థం చుట్టూ ఎంతో కొంత వేగంతో పరిభ్రమిస్తూనే ఉంటుంది. దానిలోని ఎలక్ట్రానులు, ప్రోటాన్లు, న్యూట్రాన్లతో పాటు వాటి అంతర్భాగాలైన క్వార్కులు కూడా అదే వేగంతో తిరుగుతూ ఉంటాయి. ఈ సిద్ధాంతం ఆధారంగానే పరగ్రహంలోని అత్యంత సూక్ష్మ అంతర్భాగాల ఉనికిని మనం తెలుసుకోగలిగే అవకాశం ఉంది.
ఇతర గ్రహాల క్వార్క్స్ విషయం తెలుసుకోవడం అనేది ఓ అవకాశం మాత్రమే. దీనిని ప్రస్తుత పరిస్థితుల్లో సాకారం చేయడం కష్టం. ఒక గ్రహంలోని మూలకాలైన క్వార్కులను మనం గుర్తించగలిగితే వాటికన్నా పెద్ద పరిమాణంలోని ఎలక్ట్రాన్లను మనం గుర్తించవచ్చు. ఆ ఎలక్ట్రాన్ ఏ గ్రహానిదో, అది ఎంత వేగంగా పరిభ్రమిస్తుందో కనిపెడితే ఇతర గ్రహాల్లోని బుద్ధజీవుల ఉనికిని తెలుసుకోవడం సులువు. ఈ దిశగా పరిశోధనలు సాగుతున్నా వాటి ఫలితాలు ఎప్పుడు వస్తాయో ఇప్పుడిప్పుడే చెప్పలేం.